బేసిక్గా ఎకనామికల్లీ అనే కాదు, గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని మనం ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్లో జాయిన్ చేపిస్తున్నాం. సో మనం గవర్నమెంట్ స్కూల్స్లో బేసిక్గా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది. ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళని పెట్టడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో పెడితే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా.
నేను గవర్నమెంట్లో లేనండి.
సో యాక్చువల్లీ ఏమిటంటే,
Coming to that, I believe quality education is what we have to give. Let be whether I'm in the government or not in the government, it's my responsibility as a normal human citizen to say that quality education to any kid is my responsibility. So whatever we can do, I'm doing, we are doing. And so like I built a school in Araku in 2016. I never actually asked for any help. Me with another organization called Think Peace, together we built schools, we built grounds. So it is our responsibility as a normal human being.
Actually, I'm done my master psychology in Osmania and now I'm doing B.Ed special education and intellectual disability.
Okay. Lovely. Super.
So నేనేమంటున్నా అంటే, ఏదైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళు కొంచెం మోటివేట్ చేస్తే గవర్నమెంట్ స్కూల్స్లో అందరూ చదవటం వల్ల దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ ఇంకా ఇంప్రూవ్ చేయటం వల్ల వాళ్ళకి యూజ్ ఉంటుంది. అందరూ గవర్నమెంట్ సెక్టార్లో మంచిగా చదువుకోగలుగుతారు, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ వస్తాయి, చిల్డ్రన్ అంతా ఒకేలాగా ఉండగలుగుతారు. సో దానికి మీరు సెలబ్రిటీస్ అనేవాళ్ళు కొంచెం మోటివేట్ చేస్తే అందరూ గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు కదా అనేది నా question.
Okay. I believe more than me motivating kids to join government schools, it's about the facilities that the government schools are actually providing. So while they want better education, అంటే గవర్నమెంట్ స్కూల్స్ మనం ప్రాపర్గా ఫెసిలిటీస్ పెట్టుకోవాలి. సో దానికి నేను I can't be responsible for it. నాకేంటంటే I can just voice out my concern తప్పించి ఇంకేం చేయలేను, because the quality of education has to be given by the government.
Yeah, okay, we'll take another question.
బండ బూతులు ఉంటాయి కమెంట్స్లో, బట్ I'm an elder కాబట్టి I can take it, but for a kid how can take it? ఇప్పుడు మీ కిడ్ ఉంటాడు, ఒక 16 ఏళ్ళకి ఉంటాయి, 15 ఏళ్ళు ఉంటాయి, లేకపోతే ఒక 12 ఏళ్ళు ఉంటాయి. ఆ అబ్బాయి ఏం తీసుకోగలుగుతాడు? ఆ బూతులు తీసుకోలేరు కదా. So if at all they can link their ID to an Aadhaar card, to their Aadhaar card or to their parents Aadhaar card, they'll be scared. ఆ భయం అనేది రావాలి, వాళ్ళకి తెప్పించాలి.